TDP వైసీపీల యొక్క ఎన్నికల పోరాటం చివరకు లీకుల పోరాటంగా మారిపోవడం చాలా విచిత్రమే కాదు, కొంచెం విడ్డూరంగా కూడా ఉంది. మేము గెలుస్తామంటే మేము గెలుస్తాము, మేము అంటే మేము, మాకు మమ్మల్ని చూసి పారిపోయారంటే మమ్మల్ని చూసి పారిపోయారనే వాళ్ళు ఎందుకు ఈ రహస్యమైనటువంటి ఆడియో వీడియోలు సేకరణ చేసి మీరు ఏం సాధించాలనుకుంటున్నారు? వీటి ద్వారా ఏం సంకేతాలు, ఏం సందేశాలు ఇస్తున్నారు? ఇవేమన్నా వీళ్ళు ఏమో గొప్ప ప్రజానాయకుల ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారా అనే ఒక సందేహం కలుగుతుంది. అంటే మొత్తం దారి తప్పిపోయినటువంటి వ్యవహారం. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, డేటా వారి దగ్గర నుంచి ఒక పెద్ద ఆయన హత్య వరకు ప్రతిదీ కూడా రాజకీయ కోణంలో చూసుకోవడం వల్ల అసలు జరగాల్సినటువంటి చర్చ పక్కకు పోతుంది. మొదట్లో మహిళలకు సంబంధించినటువంటి కొన్ని ఆడియోలు లీక్ అయ్యాయన్నారు. వాళ్ళేం ప్రముఖులు కాదు కదా, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు. పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా కొన్ని లీకులు అన్నారు, అవేమీ పేలని బాంబుల్లాగా అవి కదా అయిపోయాయి. అది అయిన తర్వాత తెలుగుదేశం నాయకురాలు ఒక ఆమె ఆమె వీడియో లీక్ అన్నారు, ఒక జర్నలిస్టు మిత్రుడి వీడియో లీక్ అన్నారు. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత Lakshmiparwati గారి ఆడియో సంభాషణ అన్నారు. దాని మీద నేను ఇదివరకే మాట్లాడాను, ఇంకెక్కువ మాట్లాడదలుచుకోలేదు, అదే అన్నారు. అదైన తర్వాత Vijaysai రెడ్డిది మొత్తం ఆడియో అని పెట్టారు, ఆయన కేసు పెట్టాడు. అదైన తర్వాత ఇప్పుడు <clears throat> ABN Radhakrishna ముఖ్యమంత్రితో ఏదో అన్నారని ఒక వీడియో ఫుటేజ్ ఒకటి పెట్టారు. ఇవి ని ఇంకా ఇది కాకుండా ఇంకా వైసీపీ నాయకులు అని కొన్ని బయట పెడుతున్నారు. ఇందులో ఏది నిజం ఏది కాదు ఎంత అనేది నాకు పెద్ద ప్రశ్న కాదు. అసలు వీటన్నిటికీ ఏమి రాజకీయ ప్రాధాన్యత ఉంది? కీలకమైన చారిత్రాత్మకమైన విభజన రాష్ట్రంలో మొదటి ఎన్నికలు జరుగుతున్నప్పుడు రాజకీయ అంశాల మీద, నాయకుల యొక్క తీరుతెన్నుల మీద, పార్టీల విధానాల మీద, ప్రత్యేక హోదా మీద, ఆ విషయాలు జాతీయంగా పెరుగుతున్న మతతత్వం లాంటి అంశాల మీద, ఉగ్రవాద ప్రమాదం ఇలాంటి విషయాలేమి పక్కన పెట్టేసి వాళ్ళు లీకు వీళ్ళు లీకు, అందులో మళ్ళీ స్త్రీ పురుషుల లీకులు, ఇవన్నీ ఎందుకంటే ఎంత దిగజార్చారు రాష్ట్రంలో ఎన్నికల పోరాటాన్ని, రాజకీయ రంగాన్ని. దీని ద్వారా యువతకు ఇస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే, ఒకడెవడో ఏదో లీకులో ఎక్కడో ఏదో మాట్లాడినంత మాత్రాన రాజకీయం అంతా తలకిందులైపోతుంది. లేదు ఇద్దరు కుట్ర పన్నారు ఏదో తొలగించడానికి అన్నంత మాత్రాన్ని ఇప్పుడు దానికి ఏమైనా విలువ ఉంటుందా? ఎటు తిప్పి ఈ మొత్తం చర్చను ఈ రెండు పార్టీల ముఖ్య నాయకుల చుట్టూనే తిప్పుతూ ఉన్నారు. అసలు అంశాలు కాస్త పక్కకు వెళ్ళిపోతున్నాయి. చాలా చాలా ఘోరమైన విషయం. అందులో విభజన తర్వాత కాళ్ళు చేయి కూడా తీసుకుని అభివృద్ధి వైపు అడుగులు వేయాల్సిన రాష్ట్రంలో ఆ విషయం పక్కన పెట్టి ఒకరినొకరు నిందించుకోవడానికి, ఒకరినొకరు ఇరికించడానికి, ఒకరి మీద ఒకరు బురద చల్లడానికి మాత్రమే పాకులాడటం, ఈ లీకులు పట్టుకోవడంలో చూపినటువంటి శ్రద్ధ సమస్యల మీద సమూలమైన మార్పుల మీద పెట్టుంటే రాష్ట్రానికి చాలా మేలు జరిగి ఉండేది. కనీసం ఎన్నికల్లో అయినా ముఖ్యమైన అంశాలు వచ్చేవి. ప్రణాళికలు ప్రకటించడానికేమో చివరి మూడు నాలుగు రోజుల వరకు నిరీక్షిస్తారు. లీకుల వేటలో మటుకు రాత్రింబగళ్ళు తలమునకలు అవుతుంటారు. ఏమి ఏమి పద్ధతి, మనం ఎక్కడికి చేరాము, ఎక్కడికి దిగజారాము, ఇవన్నీ నిజంగా జనబాహుళ్యం మీద ఏం ప్రభావం చూపించవు. ఆ విషయంలో చాలా స్పష్టంగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ మీ మీడియాలోనే అన్నీ బద్ద నిక్షిప్తమైనవి చూడొచ్చు. కెమెరా చూపించినంత మాత్రాన, పత్రికల క్లిప్పింగ్స్ ఇచ్చినంత మాత్రాన, ట్విట్టర్లోనూ ఇంకో చోట పెట్టినంత మాత్రాన మనం దాన్ని ఒక ఫీడ్గా మాట్లాడే వాళ్లకు, పార్టీల నాయకులకు, మీడియాకు, ఒపీనియన్ మేకర్స్కు సమాచారంగా ఉపయోగపడతాయి తప్ప దాని ఆధారంగా ఏదో యుద్ధాలు చేస్తాం అనుకుంటే చాలా పొరపాటు. అందుకోసం అసభ్యమైన, అనవసరమైన, అవాంఛనీయమైన వాదనలు ముందుకు తెచ్చి ఒకరినొకరు తిట్టిపోసుకోవడం, కొన్నిసార్లు బూతులు కూడా తిట్టుకొని చుక్కలు పెట్టుకోవటం, ఇదంతా కూడా ఒక దిగజారుడును, ఒక క్షీణతను సూచిస్తుంది. కనీసం ఈ రెండు మూడు రోజులైనా వీటిని ఆపితే ఓటరు తన నిర్ణయం తను తీసుకుంటాడు.